Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను చేసుకున్న సప్త శనివార వ్రతం ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ ఏడు శనివారాల వ్రతం మనకి ఏదైనా కోరిక కోరుకుని ఏడు శనివారాల వ్రతం చేసుకుంటే తప్పకుండా ఏడు శనివారాలు పూర్తయ్యేలోగా మన కోరిక అయితే నెరవేరుతుందండి. ఈ వ్రతం నేను ఎలా చేసుకున్నాను అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి ప్రకారం ఈ వ్రతం అయితే చేసుకుంటారండి. నేను ఏ విధంగా చేసుకున్నాను, ఏ ఏ నియమాలు పాటించాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. నేనైతే చాలా సింపుల్ పద్ధతి ప్రకారం ఈ ఏడు శనివారం వ్రతం అయితే చేసుకున్నానండి. నాకు ఏడు శనివారం వ్రతం పూర్తయ్యేలోగా స్వామివారి అనుగ్రహం అయితే నా మీద కలిగిందండి. మీరు కూడా ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సప్త శనివారం వ్రతం ఎలా చేసుకోవాలనేది చూసేయండి. ప్రతి వారం నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ పూజ అయితే ఫస్ట్ వీక్ చేసుకున్న పూజ వీడియో అనమాట. మీకు నేను వ్రతం ఎలా చేసుకోవాలనేది చెప్తూ ఉంటానండి. అలాగే మీకైతే వీడియోలో ఫస్ట్ వీక్ ఎలా చేసుకున్నాను, సెకండ్ వీక్ ఎలా చేసుకున్నాను అనేది చూపిస్తూ ఉంటాను. నేను అక్కడ కింద టెస్ట్ అయితే పెట్టానండి, ఇది first week video, second week video అని చెప్పి. అది చూస్తే మీకు అర్థమవుతుంది నేను ప్రతి వారం ఎలా చేసుకున్నాను అనేది. అంటే మనం ఏడు శనివారాల వ్రతం అంటాం కదండి, అంటే ఏడు శనివారాలతో పాటుగా ఎనిమిదో శనివారం కూడా మనం ఈ వ్రతం అయితే చేసుకోవాలి. ఎందుకంటే వడ్డీ కాసులు వాడు కాబట్టి ఏడు శనివారాలతో పాటు ఇంకొక వారం వడ్డీగా చేస్తే స్వామివారికి చాలా ఇష్టం అనమాట. అంటే మనం మొత్తంగా ఎనిమిది శనివారాలు ఈ వ్రతం అయితే చేసుకోవాలండి. అలాగే ప్రతి వారం ఏడు పిండి దీపాలు పెట్టవలసిన అవసరం అయితే లేదండి. కానీ నేనైతే ప్రతి వారం కూడా ఏడు పిండి దీపాలు అయితే పెట్టేశానండి. ఎందుకంటే నాకు ఆ పిండి దీపాలు చూస్తే చాలా ప్రశాంతంగా చాలా ఆనందంగా అనిపించేది అనమాట. అందుకే ప్రతి వారం పెట్టేశాను. మీరు కావాలి అనుకుంటే ప్రతి వారం కూడా రెండు పిండి దీపాలు పెట్టుకుంటే సరిపోతుందండి. రెండేసి ఒత్తులు వేసి రెండు పిండి దీపాలు పెట్టుకోండి. నేను ప్రతి వారం కూడా ఏడు దీపాలు పెట్టడం వల్ల ఒక్కొక్క దీపంలో ఒక్కొక్క ఒత్తు, అంటే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద చేసి నువ్వుల నూనె వేసి దీపాలు అయితే పెట్టేదానండి. అలాగే ప్రతి వారం కూడా మనం పళ్ళు కూడా ఒక రకం ఏడు ఏడు పళ్ళు ఉండేటట్టు చూసుకోవాలండి. నాకు అది ఏంటో తెలీదు, నేను ఈ వ్రతం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా నాకు ప్రతి వారం కూడా ఇంట్లో ఏడు రకాల పళ్ళు ఉండేయండి. అందుకని నేను ఏడు రకాల పళ్ళు అయితే పెట్టేశాను. ఈ వ్రతం ఎలా చేసుకోవాలో ఇప్పుడు క్లుప్తంగా మీతో షేర్ చేసుకుంటానండి. ముందు రోజు నైటే నేనైతే ఒక గ్లాసుడు బియ్యం నానబెట్టేసి ఒక టూ అవర్స్ నానిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద ఆ బియ్యం ఆరబెట్టేసుకునేదానండి. ముందు రోజు నైట్ అలా ఆరబెట్టేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నేను మిక్సీ వేసేసి ఇలా జల్లించుకునేదాన్ని. అంటే తడి బియ్య పిండితో మనము ఈ దీపాలు అయితే చేసుకోవాలన్నమాట. దానికోసం అని చెప్పి బియ్యం ముందు రోజు నానబెట్టి ఆ మరుసటి రోజు మిక్సీలో వేసి ఇలా మెత్తగా చేసుకుని దీంట్లో కొంచెం బెల్లం అలాగే ఆవు పాలు మిక్స్ చేసి మనం దీపాలు అయితే చేసుకోవాలండి. అంటే మీరు కావాలంటే ప్రతి వారం అంటే ఆరు వారాలు కూడా ఒక్కొక్క వారం రెండేసి దీపాలు చొప్పున పెట్టుకోవచ్చండి. ఏడో వారం మాత్రం ఏడు దీపాలు పెట్టాలి. అంటే తర్వాత ఎనిమిదో వారం కూడా మీరు రెండు దీపాలు పెట్టుకోవచ్చు కావాలంటే.
నాకు ఈ దీపాలు చూస్తే చాలా ఆనందంగా అనిపించేది కాబట్టి నేను ఏడు ప్రతి వారం కూడా ఏడు దీపాలు పెట్టేసేదాన్నండి. ఆ ఏడు దీపాలు ఎలా చేసుకోవాలని ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు వీడియోలో చూసేయండి. ఇలా రౌండ్గా బాల్స్ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలా కలుపుకున్న తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దీపాలు అయితే చేసుకోవాలండి. అలాగే ఈ వ్రతం నాతో పాటుగా మా వారు కూడా చేశారు. అంటే ఇద్దరం కలిపి చేసుకున్నామండి. అందుకే దీపాలు అయితే మా వారు చేస్తున్నారు చూడండి, చాలా బాగా చేసేవారు అనమాట. ఆయనకు కూడా ఏడు దీపాలు పెట్టేద్దాం ప్రతి వారం అనేవారండి. అందుకే ఏడు దీపాలు పెట్టేసేవాళ్ళం. అంటే ఈ ఏడు దీపాలు పెట్టేవాళ్ళం కాబట్టి ఒక్కొక్క దీపంలో ఒక్కొక్క ఒత్తు వేసేవాళ్ళం. అంటే ఒక ఒత్తు అంటే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద చేస్తాం కాబట్టి ఆ ఒక ఒత్తు వేసి ఏడు దీపాల్లో నువ్వుల నూనె వేసేవాళ్ళమండి. చాలామంది ఆవు నెయ్యి వేసుకుంటారట, కానీ నువ్వుల నూనె అయితే చాలా శ్రేష్టం అనమాట ఈ ఏడు శనివారాల వ్రతానికి. అందుకే నువ్వుల నూనె వేసేవాళ్ళం. చూసారు, ఇలా గంధం బొట్టు పెట్టి మధ్యలో మనం కుంకుమ పెట్టుకుంటే స్వామివారి నామం అనమాట, చాలా చక్కగా అనిపించేదండి. అందుకే ఏడు దీపాలు అయితే చేసేసేవాళ్ళం. ఇప్పుడు దేవుడిగా శుభ్రం చేసుకుని మనం తడిగడ్డు పెట్టుకుని కింద ముగ్గు వేసి పీట మీద కూడా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముగ్గు వేసుకోవాలండి. ఈ సిల్వర్ పీట కాబట్టి ఈ పీటకి మొత్తం పసుపు రాయడానికి కుదరదు కాబట్టి మధ్యలో కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టి తర్వాత పసుపు రంగు క్లాత్ ఆ పీట మీద వేసి లక్ష్మీదేవితో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఆ పీట మీద పెట్టుకోవాలండి. అలాగే నేను ఇంకొక ప్లేట్లో ఏంటంటే ఏడు దీపాలు రెడీ చేశాను కదా, ఆ ఏడు దీపాల కోసం ఏడు తమలపాకులు వేసేదాన్ని. ఆ తమలపాకుల మీద ఈ ఏడు దీపాలు అయితే పెట్టేదాన్నండి. మీరు ప్రతి వారం కావాలంటే రెండు దీపాలు పెట్టుకుంటారు కాబట్టి ఒక్కొక్క దీపంలో రెండేసి ఒత్తులు వేసుకుని ఆ రెండు దీపాలు అయితే పెట్టుకోండి. కావాలంటే ఇలా ఏడు దీపాలైనా పెట్టుకోవచ్చండి. మనం ఎన్ని దీపాలు పెట్టుకున్నా తప్పు లేదు. అలాగే స్వామివారి ఫోటోకి కూడా గంధం రాసి బొట్టు పెట్టాలి. అలాగే అమ్మవారికి కూడా గంధం బొట్టు పెట్టి తర్వాత కుంకుమ బొట్టు పెట్టాలండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి సమేతుడైన వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఉండాలండి. అలాగే ఇంకొక దీపం విడిగా వినాయకుడి పూజ కోసం అయితే మీరు సర్దుకోవాలి, ఈ పిండి దీపాలే కాకుండా. అలాగే ఇంకొక తమలపాకులు అయితే పసుపు వినాయకుడిని రెడీ చేసుకోండి. నేను ఏ ఎనిమిది వారాలు కూడా పసుపు వినాయకుడిని అయితే పెట్టుకుని ముందుగా గణపతిని పూజించిన తర్వాతే ఈ వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకునేదాన్నండి. చాలామంది మొదటి వారం మాత్రమే విఘ్నేశ్వరుడి పూజ అయితే చేసుకుంటారంట. నేనైతే ఎనిమిది వారాలు కూడా ముందుగా విఘ్నేశ్వరుడినే పూజించానండి. చూసారు కదా, నేనైతే ఈ ఏడు దీపాల్లో కూడా ఒక్కొక్క ఒత్తు అంటే రెండు ఒత్తులు కలిపి చేసిన ఒక ఒత్తు వేసి నువ్వుల నూనె వేసి తర్వాత ఇలా పువ్వులతో దీపాలు అయితే అలంకరి అలంకరించేవాళ్ళం. అలాగే స్వామివారికి కూడా ప్రతి వారం తప్పనిసరిగా తులసి మాల కానీ లేదా కొంచెం తులసితో మాల చేసి అంటే వేరే పువ్వులు తులసి కలిపిన మాల కానీ కంపల్సరీ వెయ్యాలండి. నేనైతే కొన్ని జాజులు తులసి పత్రి కలిపి మాల కట్టిన మాల వేశాను. నేను ఈ వీడియో అంతా కూడా ఆరో వారం తీస్తున్నానండి. ఏడో వారం కొంచెం హడావిడిగా ఉంటుందని చెప్పి హడావిడి ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో మీతో చెప్తానండి. అలాగే చూసారు కదా, నేనైతే ఏడు రకాల పళ్ళు పెట్టేశాను. మీకు చెప్తున్నాను కదా, ఈ వ్రతం మొదలుపెట్టింది మొదలండి మా ఇంట్లో ప్రతి వారం కూడా ఏడు రకాల పళ్ళు ఉండేవి. అంటే ఒక రకం మాత్రం ఏడు పళ్ళు పెట్టేదాన్ని, మిగిలినవన్నీ ఒక్కొక్క పండు పెట్టేదాన్ని అండి.
మీకు ఇవేమి అవసరం లేదండి. ఒక్క రకం పండు తెచ్చుకోండి. ఒక ఏడు అరటిపళ్ళు తెచ్చుకునైనా సరే ప్రతి వారం నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఈ వారం ఏడు యాపిల్ పెట్టాను. మిగిలిన అన్నీ కూడా ఒక్కొక్క పండు ఒక్కొక్కటి పెట్టాను అనమాట. మీ ఇంట్లో ఏ పండు లేకపోతే కనీసం కిస్మిస్లైనా ఏడు కిస్మిస్లు కానీ ఏడు ఖర్జూరాలైనా పెట్టేసుకోవచ్చండి. మనం కంపల్సరీ పళ్ళు కొని తెచ్చి స్వామివారికి పెట్టాలనేది మాత్రం ఎక్కడా నియమం అయితే లేదండి. ఒకే రకం పండు ఏడు ఉండేటట్టు చూసుకు పెట్టుకోవచ్చు. లేదు మీ ఇంట్లో ఉన్నాయనుకోండి ఏడు రకాల పళ్ళు కూడా పెట్టేసుకోవచ్చు. దీంట్లో తప్పేమీ లేదండి. అలాగే ముందుగా వినాయకుడిని పూజించుకోవాలండి. వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత ఈ వెంకటేశ్వర అష్టోత్తరం అయితే చదువుకోవాలండి. ఈ వెంకటేశ్వర అష్టోత్తరం పూజ మనం ఏడు రకాల పువ్వులతో కానీ తులసి పత్రితో కానీ పూజించాలన్నమాట. అలాగే వెంకటేశ్వర అష్టోత్తరం అయిన వెంటనే అమ్మవారి అష్టోత్తరం అంటే లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుకోవాలి. ఈ లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం కోసం మా ఇంట్లో అయితే వెండి పువ్వులు ఉన్నాయండి. అందుకని మేము ప్రతి వారం కూడా అమ్మవారికి అయితే ఈ వెండి పువ్వులతో అష్టోత్తరం అయితే చదువుకుని పూజ చేసుకున్నాము. మీ ఇంట్లో పువ్వులు ఉంటే పువ్వులతో చేసుకోండి, లేదు అంటే కుంకుమతో అయినా సరే ఈ అమ్మవారిని అయితే మనం పూజించుకోవచ్చు. అంటే స్వామివారికి మనం అష్టోత్తరం చేసేటప్పుడు ఏడు రకాల పువ్వులు తులసిపత్రి ఉండాలి. అమ్మవారికి పువ్వులైనా చేసుకోవచ్చు, లేదంటే కుంకుమతో అయినా అష్టోత్తరం అయితే చదువుకోవాలి. కానీ ఆ స్వామి అమ్మవారి ఇద్దరు అష్టోత్తరాలు అయితే చదువుకోవాలండి. అలాగే అష్టోత్తరాలు పూర్తయిన తర్వాత శ్రీ వెంకటేశ్వర గోవిందనామాలు అయితే చదువుకోవాలి. అలాగే వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం కూడా చదువుకోవాలండి. అలాగే వీటితో పాటుగా మహాలక్ష్మి అష్టకం, కనకధార స్తోత్రం అంటే స్వామి అమ్మవారి ఇద్దరిని కూడా పూజించాలన్నమాట. అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రం. ఈ ఎనిమిది వారాలు కూడా ఇలా అష్టోత్తరాలు సహస్రనామ స్తోత్రాలతో స్వామి అమ్మవారిని పూజించిన తర్వాత అగరవత్తుల ధూపం అయితే ఇవ్వాలండి. ఈ అగరవత్తుల ధూపం ఏంటంటే మనం ఆరు వారాలు కూడా రెండేసి అగరవత్తులు వెలిగించుకుంటే సరిపోతుంది. ఏడవ వారం మాత్రం ఏడు అగరవత్తులు వెలిగించాలి. నేను ఏడో వారం పూజ కూడా చూపిస్తానండి. అలాగే ఇప్పుడు అగరవత్తుల ధూపం చూపించిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలండి. అలాగే ప్రతి వారం కూడా కొబ్బరికాయనైతే స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. కొబ్బరికాయ నైవేద్యం ఇంపార్టెంట్గా పెట్టాలండి. అలాగే చలివిడి, వడపప్పు, పానకం కంపల్సరీ ఉండాలన్నమాట మీ నైవేద్యాలతో పాటుగా. అలాగే ఒకే రకం పళ్ళు ఏడు ఉండేటట్టు చూసుకోండి, లేదంటే ఏడు రకాల పళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇలా స్వామివారికి ఇలా నైవేద్యం చూపించేయాలండి. నేను చెప్పిన విధంగా మీరు పళ్ళు అన్ని నైవేద్యం పెట్టుకున్న తర్వాత స్వామివారికి నైవేద్యం చూపించి తాంబూలం పెట్టి తర్వాత స్వామివారికి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలన్నమాట. అంటే ఈ ఏడుకొండల వాడికి పచ్చ కర్పూర హారతి అంటే చాలా ఇష్టం అనమాట. కంపల్సరీ పచ్చకర్పూరం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఈ ఏడు శనివారాల వ్రతం అనే కాదండి, ప్రతి శనివారం కూడా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇస్తే అంటే ఇంట్లో చాలా మంచిదంటండి. నేనైతే ఇప్పుడు కూడా తెచ్చి ఇంట్లో పెట్టి ఉంచుతాను. ప్రతి శనివారం కూడా పచ్చకర్పూరంతోనే స్వామివారికి అయితే హారతి ఇస్తానండి. అలా హారతి ఇచ్చిన తర్వాత స్వామివారికి మంత్రపుష్పం చెప్పుకుని మంత్రపుష్పం వేసుకోవాలి. తర్వాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేయాలండి. నేను చెప్పాను కదా, ప్రతి వారం నేను మా వారు ఇద్దరం కలిపి ఈ పూజ అయితే చేసుకున్నాము అని చెప్పి, అందుకే మా వారైతే ప్రదక్షిణ చేస్తున్నారండి. అలా ప్రదక్షిణ చేసి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకున్న తర్వాత స్వామివారికి అయితే ధూపం వేయాలండి. కంపల్సరీ ప్రతి వారం ఈ ధూపం అయితే వేసుకోవాలండి. నేను చెప్పిన పూజ అంతా కూడా మనం ఏడు వారాలు ఇలాగే చేసుకోవాలి. ఒక్క వారం మాత్రం కొంచెం ప్రసాదాలు అవి కూడా ఎక్కువ చేసుకోవాలి. అది ఏంటనేది నేను చూపిస్తానండి ఈ వీడియోలో. మీ దగ్గర నెమలి పింఛంతో చేసిన విసనకర్ర ఉంటే స్వామివారికి విసరాలి, లేదంటే ఒక పువ్వు పట్టుకుని అయినా సరే స్వామివారికి విసిరిన తర్వాత స్వామివారి ప్రసాదంగా మనం పువ్వు తీసుకుని తలలో పెట్టుకోవాలి. అదే ఆడవాళ్ళ మగవాళ్ళు అయితే తులసిపత్రి తీసుకుని చెవిలో పెట్టుకోవాలి. తర్వాత కొన్ని అక్షింతలు తీసుకుని మగవాళ్ళ చేతులు అక్షింతలు వేసి నీళ్లు పోసి మనం ఒక తమలపాకు మీద వదిలిపెట్టాలి. అదే ఆడవాళ్ళు అయితే వాళ్ళకి వాళ్ళ అక్షింతలు నీళ్లు వదిలిపెట్టాలండి. తర్వాత వినాయకుడిని కూడా యథాస్థానం ఉద్వాసయామి స్థాపయామి పూజయామి అని చెప్పి కదిపేయాలి స్వామివారిని. అలాగే వినాయకుడిని కదిపిన తర్వాత ఈ ఎనిమిది వారాలు కూడా ప్రతి వారం మనం కంపల్సరీ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాలండి. కంపల్సరీ గుడికి వెళ్ళాలి. నేనైతే గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఎప్పుడు తీయాలి అంటే పీట ఎప్పుడు తీయాలి, స్వామివారి నైవేద్యాలన్నీ ఎప్పుడు తీయాలని చాలామందికి అనుమానం ఉంటుంది కదండి. నాకు కూడా ఈ పూజ మొదలెట్టడానికి ముందుగా చాలా చాలా అనుమానాలు వచ్చాయండి. కానీ నాకు తెలిసిన విధంగా నేనైతే ఈ పూజ చేసేసుకున్నాను. అదే పద్ధతి నేను మీకైతే ఇప్పుడు చూపిస్తున్నానండి. అంటే అదే రోజు దీపాలన్నీ కొండెక్కిన తర్వాత నేను స్వామివారి ఫోటో తీసి యథాస్థానంగా మా దేవుడు మందిరంలో అయితే పెట్టేసుకునేదాన్నండి. అంటే ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు వరకు దీపాలు వెలిగినాయి అంటే పన్నెండు తర్వాత దేవుడిని తీసి మళ్ళీ దేవుడి మందిరంలో పెట్టేసుకునేదాన్ని. అలాగే ఆ తర్వాత మనం ఇవి పిండి దీపాలు ఏం చేయాలని చాలామందికి అనుమానం వస్తుంది కదండి. మాది అపార్ట్మెంట్ అయినా సరే మా అపార్ట్మెంట్ దగ్గరికి ఏంటంటే మాకు ఎక్కువగా ఆవులు వస్తాయన్నమాట. అందుకని నేనైతే ఆవులకి పెట్టేసేదాన్నండి. మీకు ఆవు కనుక వస్తే మీ ఇంటికి ఆవుకు పెడితే చాలా మంచిదండి. ఒకవేళ మీ ఇంటి దగ్గరికి ఏమి ఆవులు రావు అనుకుంటే పారే వాటర్ ఉంటుంది కదా, అంటే నదులు ఏమైనా దగ్గరలో ఉంటే ఆ నదిలో అయితే నిమజ్జనం చేయండి. కానీ ఎవరు తొక్కే ప్లేస్లో అయితే ఆ దీపాలు అయితే వేయకూడదండి. ఇలా ఆరు వారాలు కూడా నేను చెప్పిన పద్ధతి ప్రకారం మీరు అయితే పూజ చేసుకోవాలండి. అలాగే ఏడో వారం వచ్చేసి కొన్ని నియమాలు అయితే ఉన్నాయండి. అవి ఏంటంటే ఏడో వారం కంపల్సరీ స్వామివారికి లడ్డు నైవేద్యంగా పెట్టాలండి. అలాగే ఏడు రకాల నైవేద్యాలు పెట్టాలి. ఆ ఏడు రకాల నైవేద్యాల్లో కంపల్సరీ లడ్డూలు అయితే ఉండాలండి. నేనైతే ఫస్ట్ టైం ఈ పూజ కోసం అని చెప్పి లడ్డూలు ఎలా చేయాలని నేర్చుకుని మరీ చేశానండి. ఎందుకంటే మనం బయట కొన్న లడ్డూలు అంటే ముందు రోజు ఎప్పుడో చేసేస్తారు, అవి ఎలా చేస్తారో మనకు తెలీదు. అందుకోసం అని చెప్పి నేనైతే స్వయంగా లడ్డూలు చేయడం నేర్చుకుని లడ్డూలు అయితే నైవేద్యంగా పెట్టానండి. లడ్డూలు పెట్టాను, పులిహోర పెట్టాను, అలాగే అప్పాలు పాలకాయలు అంటారండి మా సైడ్, అది పెట్టాను, బూరెలు పెట్టాను, కట్టు పొంగలి, చలివిడి వడపప్పు, పరవాన్నం, పానకం. నేను ప్రతి వారం కూడా పాలు కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టేదానండి. అలాగే ఈ వారం వచ్చేసి ఏడు రకాల పళ్ళుకి జామకాయలు అయితే పెట్టాను. అంటే ఏడు పళ్ళు ఉండేటట్టుగా జామకాయలు పెట్టాను. మిగిలిన పళ్ళు నేను చెప్తున్నాను కదా, మా ఇంట్లో ప్రతి ఈ ఎనిమిది వారాలు పూర్తయ్యే వరకు కూడా ఏదో ఒక పండు ఏడు రకాలు ఉండేవన్నమాట. అందుకని మిగిలిన పళ్ళు కూడా పెట్టేశానండి. ఈ వారం కూడా ముందుగా నేను వినాయకుడిని పూజ చేసుకున్న తర్వాత స్వామివారి అష్టోత్తరం చదువుతున్నానండి. చూసారు కదా, ఈ వారం కూడా నేను చామంతి పువ్వుల మధ్యలో తులసి పత్రి ఉండేటట్టుగా మాల గుచ్చి అయితే వేశానండి. ప్రతి వారం కూడా అలాగే పూలదండలో తులసి పత్రి వేసి మాల గుచ్చి వేసేదాన్నండి. అలాగే అష్టోత్తరానికి తులసి పత్రి ఏడు రకాల పువ్వులు ఉండేటట్టుగా చూసుకునేదాన్నండి. నేను మీకు ఇంతకు ముందు చెప్పాను కదా, మిగిలిన ఆరు వారాలు కూడా రెండు అగరవత్తులు మాత్రం వెలిగించాను అని చెప్పి ఏడో వారం మాత్రం ఏడు అగరవత్తులు వెలిగించాలండి. అలాగే ఎనిమిదో వారం కూడా రెండు అగరవత్తులు వెలిగించుకుంటే సరిపోతుంది. ఓన్లీ ఏడో వారం మాత్రమే ఈ నియమాలన్నీ పాటించాలండి. మీరు ఆరు వారాలు అలాగే ఎనిమిదో వారం కూడా ఈ ఆరు వారాలు ఎలా చేస్తారో ఎనిమిదో వారం కూడా అలా చేసుకుంటే సరిపోతుంది. ఒక్క ఏడో వారం మాత్రమే ఇన్ని రకాల నైవేద్యాలు వండి పెట్టుకోవాలి. అలాగే కొంచెం డిఫరెంట్ ఏడు రకాల అగరవత్తులు కూడా వెలిగించుకోవాలండి. ఈ పూజ చేసుకునేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటంటే అంత కష్టమైన నియమాలు అయితే ఏమీ లేదండి. మనం పాటించదగిన నియమాలే ఉన్నాయన్నమాట. ఇవి ఏంటంటే ముందుగా ప్రతి వారం కూడా తలస్నానం అయితే చేయాలండి. అది అందరికీ తెలిసిందే. అలాగే ఆ రోజు ఉల్లి వెల్లుల్లి తినకూడదనమాట. కంపల్సరీ బ్రహ్మచర్యం పాటించాలండి. అలాగే భూసైనం చేయాలి, అంటే నేల మీద మాత్రమే పడుకోవాలండి. ఆ రోజు మంచం మీద కూర్చోవడం కానీ పడుకోవడం కానీ చేయకూడదు. ఒకవేళ మీ దగ్గర సోఫాలు కుర్చీలు ఉంటే వాటి మీద కూర్చోవచ్చు, కానీ మంచం మీద అయితే కూర్చోకూడదు. అలాగే పూజ చేసుకునే ఆడవాళ్ళు చీర కట్టుకోవాలండి. మగవాళ్ళు అయితే పంచి కండువ కట్టుకుని ఈ పూజ అయితే చేసుకోవాలి. నేను చెప్పిన ఈ నియమాలన్నీ ఓన్లీ మనం చేసుకునే ఈ శనివారం వ్రతం రోజున పాటిస్తే సరిపోతుంది. మధ్యలో ఆడవాళ్ళకి ఏదైనా ఆటంకం వస్తే ఇంకొక వారం మనం చేసుకోవచ్చండి. మధ్యలో ఆటంకం వచ్చినా పర్వాలేదు, వరుసగా చెయ్యాలన్న నియమం అయితే ఏమీ లేదండి. అలాగే ఇప్పుడు నేను వచ్చేసి మీకు ఇన్ని రకాల వంటకాలు చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఏడవ వారం ఉంది కదండి, అంటే మనం ఏడు రకాల నైవేద్యాలు చేస్తాం కదా. ఆ రోజైతే మనం ఇంటికి ఒక దంపతులను అయితే పిలిచి భోజనం పెట్టాలన్నమాట. భోజనంతో పాటుగా నేనైతే మూడు రకాల పళ్ళు అలాగే బట్టలు కూడా పెట్టానండి. ఎవరిష్టం వాళ్ళది. ఒక్కొక్కళ్ళు అయితే గుడిలో అన్నదానం అవుతుంది కదండి, అన్నదానం దగ్గర డబ్బులు అయితే కట్టేస్తారంట. ఒక్కొక్కరైతే ఏడుగురు ఆడవాళ్ళని ఇంటికి పిలిచి తాంబూలం ఇచ్చి భోజనం పెడతారటండి. నేనైతే ఇంకా స్వామి అమ్మవారి ప్రతిరూపంగా వీళ్ళిద్దరు దంపతులను అయితే ఇంటికి పిలిచి భోజనం పెట్టానండి. భోజనం పెట్టిన తర్వాత నేను బట్టలు తాంబూలం కలిపి వాళ్ళకైతే తాంబూలంగా సమర్పించానన్నమాట. ఇది బట్టలు పెట్టాలి, భోజనం పెట్టాలి, దంపతులను పిలిచి అనే నియమం అయితే లేదండి. కానీ ఏడుగురు ఆడవాళ్ళనైనా పిలిచి తాంబూలం ఇస్తారట, లేదంటే దంపతులనైనా పిలిచి తాంబూలం అయితే ఇవ్వచ్చటండి. ఎవరి ఇష్టం వారిదనమాట. ఎవరికి కలిగినట్టుగా వాళ్ళైతే చేసుకోవచ్చండి. అలాగే ఈ సోమవారి వ్రతం అయితే చేసేటప్పుడు నాకు చాలా అనుమానాలు అనమాట. నేను చాలా వీడియోలు చూశానండి. ఆ వీడియో దగ్గర ఎక్కువగా కామెంట్స్ అయితే చూసేదాన్నండి. ప్రతి ఒక్కరూ కూడా నేను మొదలుపెట్టిన రెండో వారం నా కోరిక నెరవేరింది, మూడో వారం మొదలైంది నెరవేరింది అని పెట్టేవారు. నేనైతే అప్పుడు నమ్మలేదండి. కానీ నేను ఈ పూజ స్టార్ట్ చేసిన రెండో వారం నుంచి నేను కోరుకున్న కోరికైతే నెరవేర నెరవేరడం మొదలైందనమాట. నిజంగా చాలా ఆశ్చర్యపోయానండి. ఈ ఏడు శనివారాల వ్రతంలో ఇంత మహత్యం ఉందా అని చెప్పి ఇది అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి నేను ప్రతి వారం వీడియో తీసి అయితే ఇప్పుడు నేనైతే పోస్ట్ చేస్తున్నానండి. నాకైతే ఎనిమిది వారాల వ్రతం కూడా పూర్తయిపోయిందండి. నిజంగా తప్పకుండా మన కోరికైతే నెరవేరుతుందండి. ఇది నేను చేసిన అనుభవంతో మీకు చెప్తున్నానండి. ము- ముఖ్యంగా ఈ పూజకి ఏంటంటే భక్తి మాత్రం ప్రధానమండి. మనం భక్తితో స్వామివారిని ఆరాధించామంటే మన కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుంది. పూజ ఏ విధంగా చేసాము, ఎన్ని ప్రసాదాలు నైవేద్యంగా పెట్టాము, ఏ పండు తెచ్చి పెట్టాము అని అయితే ఏమీ ఉండదండి. ఈ స్వామివారి మహత్యం చాలా గొప్ప మహత్యం అనమాట. నేను అయితే చాలా వీడియోలు చూసేదాన్ని. ఒక్కొక్కరైతే కలసం పెట్టి చేసేవారండి, ఒక్కొక్కరు కలసం లేకుండా చేసేవారు. నా మనసుకి ఎలా అనిపించింది దాన్ని బట్టి నేనైతే పూజ చేసుకున్నానండి. ప్రతి వారం ఏడు దీపాలు పెట్టాలన్న నియమం అయితే లేదు. మీకు నచ్చితే కనుక ఏడు దీపాలు పెట్టుకోండి, లేదా ఏడో వారం మాత్రం ఏడు దీపాలు, ఏడు అగరవత్తులు, ఏడు రకాల నైవేద్యాలు, ఏడు రకాల పువ్వులు ఇవన్నీ ఉండేటట్టు చూసుకోండి. అంటే ప్రతి వారం కూడా ఏడు రకాల పువ్వులు అయితే ఉండాలి. ఏడో వారం కూడా కంపల్సరీ ఏడు రకాల పువ్వులు, ఏడు రకాల నైవేద్యాలు, అలాగే ప్రతి వారం కొబ్బరికాయ కూడా కొట్టాలండి. ఈ నియమాలు అయితే పాటించుకుని మీరు కూడా ఈ వ్రతం చేసుకోండి. ఒకవేళ ఇంకా నేను ఈ వీడియోలో ఏదైనా చెప్పడం మర్చిపోయి ఉంటే మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్కి ఈ వీడియోకి అయితే రిప్లై అయితే ఇస్తానండి. ఎందుకంటే చాలామంది చాలా కోరికలు కోరుకుంటారనమాట. చాలా దగ్గర అది నెరవేరదు అని బాధపడతారు. కానీ కంపల్సరీ ఈ వ్రతం చేసుకోండి, మీకు తప్పకుండా నెరవేరుతుందండి. ఇది నేను చేసిన అనుభవంతో మీకు మరీ మరీ నేను చెప్తున్నాను. చాలామంది పిల్లలకి పెళ్ళిళ్ళు అవడం లేదని, లేదా ఉద్యోగం రావడం లేదని చాలా బాధపడుతూ ఉంటారు కదా! అలా ఇల్లు కావాలి అనుకుంటే చిన్న ఇల్లు బొమ్మ ఏదైనా తెచ్చి స్వామివారి ఫోటో దగ్గర అయితే పెట్టాలటండి. అలాగే పెళ్లి కోసం అయితే పెళ్లి కొడుకు బొమ్మ, పెళ్లి కూతురు బొమ్మలు ఇలా అమ్ముతారు కదా! అవి ఏదన్నా తెచ్చి పూజ దగ్గర అయితే పెట్టుకోవాలంట. మాకైతే ఆ కోరిక ఏమి కాదండి. నేను మామూలుగా అవి ఏమి పెట్టకుండానే, అంటే మన కోరిక ఏంటి అనేది పది మందికి చెప్పకూడదు కాబట్టి నేను చెప్పడం లేదు. నెరవేరినా సరే ప్రతిదీ కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకోలేం కాబట్టి అయితే నేను చెప్తలేదు. కానీ నా కోరిక అయితే నెరవేరిందండి. మీరు కూడా తప్పకుండా ఈ స్వామివారి పూజ చేసుకొని స్వామివారి అనుగ్రహం పొంది మీ కోరిక కూడా నెరవేరాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనకి ఎనిమిది వారాలు వ్రతం పూర్తయిన తర్వాత కుదిరితే తిరుపతి వెళ్ళాలంటే అండి, ఒకవేళ తిరుపతి వెళ్ళలేము అనుకుంటే నేనైతే వాడపల్లి వెళ్ళాను. వాడపల్లి కానివ్వండి, అలాగే సింహాచలం అని, చిన్న తిరుపతి అని మన దగ్గరలో ఉన్న ఏదైనా స్వామివారి పుణ్యక్షేత్రానికి కూడా వెళ్ళవచ్చండి. తప్పకుండా ఈ వ్రతం చేసుకోండి, స్వామివారి అనుగ్రహం పొందండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Bye bye.